శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అక్షరాధికరణంలో భాగం 2గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో చెప్పుకున్నది ఒకసారి మరొకసారి. అక్షరం అంటే ఓంకారమా లేక బ్రహ్మయా? అక్షరం అనగా వర్ణం అని కూడా అర్థం ఉంది కాబట్టి ఏది ఓంకారమా బ్రహ్మయా అని అడుగుతున్నారు. ఓంకారం అనేది ఉపాసన కొరకు చెప్పబడుతుంది. ఇక్కడ అక్షర శబ్దం అనేది బ్రహ్మ అని అర్థం అవుతుంది. ఎందువల్లంటే ఈ అక్షరం అనేది ఆధారమని, ధర్మాలు లేదని, అంతను శాసించేదని చూచేదని చెప్పబడింది కాబట్టి అందుకనే ఆకాశం వరకు ఉన్న కార్యప్రపంచాన్ని అంతటా ధరించడం వల్ల అక్షరం అనేది పరబ్రహ్మయని ఈ సూత్రంలో చెప్తున్నట్టు అనుకోవాలి. ఆకాశం అనేది దేని మీద ఒక అల్లుకుని పడుగు పేకలుగా అల్లుకుని ఉందే అని ఆ యాజ్ఞవల్కు అన్న ఉందా అని అడిగిన దానికి యాజ్ఞవల్కుడు ఇలా అన్నాడు, ఓ గార్గి, ఇదే ఆ అక్షరం, దీన్ని బ్రాహ్మణులు స్థూలంగానే అణువు కానీ కాదని అంటారు, స్థూలము కాదు అణువు కాదు అని అంటారు. స్థూలం అంటే కనిపించేది, మన స్థూలంగా కనిపించేది కాదు, అణువు కాదని చెప్పారు బ్రాహ్మణులు అంటే. బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వారు ఇత్యాది వాక్యం వినబడుతుంది కాబట్టి అక్షర శబ్దం అనేది వర్ణం చెప్పబడుతుందా పరమేశ్వరుడు అనే సంశయం అనేది, అక్షర శబ్దానికి వర్ణం అనే అర్థం ప్రసిద్ధంగా ఉంది కానీ అర్థాన్ని కాదనటం ఒక యుక్తం కాదు. ఓంకారమే వర్ణం కూడా ఉపాస్యంగా సర్వాత్మ అని తెలుస్తుంది కాబట్టి అన్ని కారణాల చేత కూడా అక్షర శబ్దం చేత చెప్పబడేది వర్ణమే అని ఈ వివరణంగా మళ్ళీ ఇంకా చెప్తున్నారు. పూర్వాధికరణలో సత్యశబ్దం బ్రహ్మ అనే అర్థం అని చెప్పారు, బ్రోమ్ అంటే బ్రహ్మ అనే చెప్పారు. ఇక్కడ అక్షర శబ్దం కూడా వర్ణం అనే అర్థంలో చెప్తున్నట్ట, లేక వర్ణం అనే అర్థమే చెప్పాలా, లేకపోతే ఒక దృష్టాంతంగా చెప్పినట్ట అని పూర్వపక్షంలో ఓంకారోపాసనమే ఫలం అది. ఇక్కడ సిద్ధాంతంలో నిర్గుణ బ్రహ్మజ్ఞానం ఫలం కాబట్టి ఏది చెప్తున్నారు అనేది ఇంకా వివరంగా ముందుకు చెప్తున్నారు. ఇప్పుడు అక్షరాధికరణలో రెండో భాగంగా చెప్పుకుంటున్నాం.
ఏవమితి ఇట్లు ప్రాప్తించగా సమాధానం చెప్పబడుచున్నది. అక్షర శబ్దం చేత చెప్పబడేది పరమాత్మయే. ఎందువల్లంటే అంబరాంత ధృతి వల్ల, పృథివీ మొదలు ఆకాశం వరకు ఉన్న కార్యజాతాన్ని అంతని ధరించడం వల్ల, అక్కడ కాలత్రయం చేత విభజించబడిన మూడు కాలాలకు సంబంధించిన పృథ్వీ మొదలైన సమస్త వికార జాతము కూడా ఆకాశంలో ప్రతిష్ఠించబడింది అని ఆకాశ ఏవ తదోతం చ ప్రోతం చ అనే వాక్యం చేత చెప్పి కస్మిన్ను కల్వాకాశ ఓతశ్చ ప్రోతశ్చ అనే ప్రశ్న చేత ఈ అక్షరం ప్రస్తావించబడింది. అట్లే ఏతస్మిన్ను ప్రోతశ్చ అని ఉపసంహారం చేయబడింది. ఈ అంబరాంత ధృతి బ్రహ్మ కంటే భిన్నమైన దానికి దేనికి సంభవించదు. ఓంకార ఏవేదం సర్వం అని ఉదాహరించబడిన వాక్యం ఓంకారం బ్రహ్మ సాక్షాత్కారానికి సాధనంగాన ఓంకారాన్ని స్తుతించడం కోసం ఉద్దిష్టమైనది. అందుచేత నా క్షరతీతి అక్షరం అంటే నశించినది కాని అక్షరం, అశ్నుతే ఇత్యక్షరం అంటే అంతనూ పొందుతుంది గాని అక్షరం అనే నిర్వచనం చేత నిత్యత్వం, వ్యాపిత్వం అనే అర్థాలు లభించడం చేత అక్షరం అనేది పరబ్రహ్మమే అని చెప్తున్నారు. ఇక్కడ ముందు జరిగిన దానికి మళ్ళీ ఒకసారి వివరంగా ఇప్పుడు మళ్ళీ చదివింది వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ సమాధానం ఏం చెప్తున్నారంటే అక్షర శబ్దం అనేది పరమాత్మ గురించి చెప్తున్నారు. పృథ్వీ మొదలు ఆకాశం వరకు ఒక కార్యంగా అన్నిటిని ధరించడం వల్ల ఒక మూడు కాలాలకు సంబంధించింది కాబట్టి, అంటే మూడు కాలాలంటే భూత భవిష్యత్ వర్తమానాలకు అన్నిటికి సంబంధించింది. ఇక్కడ పృథివీ మొదలైన సమస్త వికారజాతము కూడా ఆకాశంలోనే ప్రతిష్ఠించబడుతుంది కాబట్టి ఈ అక్షరం అనేది ప్రస్తావించబడుతుంది, ఉపసంహారం చేయబడుతుంది. కాబట్టి ఇటువంటి లక్షణాలు అంబరానంతా ఆక్రమించే తత్వం అన్ని కూడా బ్రహ్మ కంటే భిన్నమైన దానికి దేనికి సంభవించదు. కాబట్టి ఓంకారం అనేది బ్రహ్మ సాక్షాత్కారానికి ఒక సాధనంగా స్తుతించడం కోసం అనేది ఉద్దిష్టమైంది. కాబట్టి సాధన ప్రాణాపాన ఇదంతా సాధన బ్రహ్మతత్వాన్ని బ్రహ్మ సాక్షాత్కారం కోసమే ఉద్దేశించింది. కాబట్టి ఒక నశించింది కాబట్టి కాదు కాబట్టి అక్షరం అనేది అంతనూ పొందుతుంది కాన అక్షరం అని మొత్తం అంతా పొందుతుంది అనే ఒక నిర్వచనం చేత ఈ నిత్యత్వమును వ్యాపిత్వం అనేది అర్థాలు లభించడం చేత అక్షరం అనేది ఇక్కడ పరబ్రహ్మ గురించి చెప్పుకుంటున్నారు అని పరబ్రహ్మయే అని స్పష్టంగా చెప్పారు. ఇంకా దాని గురించి వివరంగా చెప్పుకుందాం రేపు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అక్షరాధికరణలో రెండో భాగంగా చెప్పుకున్నాం.